Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. ఈ టూ నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవే టూ నేమ్స్ మీద మనకి ఇంస్టాగ్రామ్ కూడా ఉంది. ఇంస్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. రేట్స్ కూడా ఇంస్టాగ్రామ్ రేట్స్కి మన యూట్యూబ్ రేట్స్కి తేడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇక్కడ రేట్ తక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి అక్కడ రేట్ తక్కువ ఉంటుంది. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు అది కూడా ఒక్కసారి చూసేసి మీకు అక్కడ రేట్ తక్కువ ఉంటే అది స్క్రీన్ షాట్ తీసేయండి. ఈ స్క్రీన్ మీద నేను టూ నెంబర్స్ అయితే మీకు ఇస్తున్నాను. టూ నెంబర్స్కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. మనకి ఫోన్ పే అయితే లేదు, అమెజాన్ పే లేదు, పేటిఎం లేదు, క్రెడ్ యాప్ లేదు, ఏ యాప్ లేదనమాట. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది కాబట్టి మీరు చక్కగా గూగుల్ పే చేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ట్రెడిషనల్ కలర్ అని చెప్పొచ్చు. కాకపోతే నేను వేసింది స్లీవ్లెస్ బ్లౌజ్, కానీ దీనికి చక్కగా అంటే అలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా సెట్ చేసుకోవచ్చు అని చూపించడానికి మాత్రమే నేను ఈరోజు స్లీవ్లెస్ బ్లౌజ్ తీసుకున్నాను. చక్కగా మన వరలక్ష్మి వ్రతానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే కలర్స్ కూడా మనకి ట్రెడిషనల్ కలర్స్, ఇందులో ఎక్కడా కూడా మనకి ఆడ్గా కనిపించే డిజైన్ కానీ ఎలాంటి డిజైన్ కానీ ఉండదు అనమాట. మంచిగా కనిపిస్తుంది డిజైన్ అయితే. ఇప్పుడు నేను స్టెప్స్ పెట్టుకుని మీకు ట్రెడిషనల్ లుక్లో ఒక్కసారి చూపించిన తర్వాత ఇది స్టెప్స్ వదిలేసి మీకు డిజైన్ ఎలా హైలైట్ అవుతుంది అనేది కూడా చూపిస్తాను. కొంచెం ఓపిక పెట్టుకుని వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే ప్రాసెస్ చెప్పాను కదా అండి, మీకు ఏ సారీ అయితే కావాలో ఆ సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే చేయండి. మళ్ళీ ఆ నెంబర్కి చేసి ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టడం, ఈ నెంబర్కి చేసి ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టడం అలా చేయొద్దు ప్లీజ్. ఏ నెంబర్కి అయితే మీరు పే చేస్తారో అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకసారి శారీ మొత్తం కూడా ఒకసారి చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా బాగుందండి, ట్రెడిషనల్ కలర్ అన్నమాట. ఏ కలర్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మన దగ్గర క్వాంటిటీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత మాత్రమే, అంటే ఒక 40 శారీస్ మాత్రమే వచ్చాయి. నేను 100 శారీస్ అయితే ఆర్డర్ పెట్టాను కానీ 100 శారీస్ రాలేదు, 40 శారీస్ మాత్రమే వచ్చాయి. ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. పళ్ళు వచ్చేసరికి ఇలా కలర్ఫుల్ గా వచ్చింది చూడండి పళ్ళు. అలాగే బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కనుక నేను వేసుకుని, అంటే నేను డిజైన్ చేయించుకుని ఈ శారీ కట్టుకున్నట్లయితే కనుక ఈజీగా ఒక 200 to 300 saris అయితే పక్కాగా సేల్ చేసేయచ్చు అనమాట. అంత నమ్మకం అయితే నాకు ఈ శారీస్ మీద ఉంది. నేను ఒకవేళ ఇన్ కేస్ ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా అడిగితే కనుక రీస్టాక్ అయితే ఆల్రెడీ చెప్పాను. నేను చెప్పింది 100 శారీస్ అయితే మీరు 40 శారీస్ ఎట్లా పంపిస్తారు అనేసి. ఇన్ కేస్ రీస్టాక్ వస్తే కనుక మళ్ళీ నేను చక్కగా కట్టుకుని మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే అదే వీడియోని ఇదే వీడియోని పెట్టకుండా మళ్ళీ కట్టుకుని మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ స్టెప్స్ తీసేసి మీకు ఈ శారీ చూపిస్తాను. ఈ శారీ చూసారు కదా అండి, మనకి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఒక్కసారి టోటల్ గా శారీ అంతా లుక్ వేసేసుకోండి, తర్వాత నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీ పార్సిల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ దాంట్లో ఫోకస్ చేయండి. ఆ వీడియోలో ఫోకస్ చేసిన తర్వాత మీరు ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి ఎక్కడ డ్యామేజ్ ఉంది ఏంటి అనేది చూసి ఆ శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇంతకుముందు చెప్పాను కదండి, స్టెప్స్ పెడితే ఈ డిజైన్ మొత్తం లోపలికి వెళ్ళిపోయింది, స్టెప్స్ లోపలికి. సో ఇక్కడ ఇలా చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చక్కగా క్రీపర్ ఇచ్చారు. ఇవి మీకు నార్మల్ చందేరి ఫ్యాబ్రిక్స్ మీద కూడా ఈ ప్రింట్ అనేది వచ్చిందండి. కానీ ఇక్కడ మనకుంది పట్టు సిల్క్, సెమీ పట్టు సిల్క్ అనమాట. ఓకే, సెకండ్ వైపు మాత్రం మనకి orange colour, sorry yellow colour combination కాకుండా ఇక్కడ పింక్ ఏదైతే ఉందో ఇది మనకి బిగ్ బోర్డర్ లాగా ఇచ్చారు. బిగ్ బోర్డర్ లాగా ఉంటుంది. ఇప్పుడు పళ్ళు మీకు ఇంకా చక్కగా కనిపిస్తుంది చూడండి. పళ్ళు కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు. పైన లైన్స్ వైజ్ గా వచ్చింది కదా, అది పళ్ళు. బ్లౌజ్ మాత్రం కలంకారీ ప్రింట్ లో ఈ శారీకి ఇలాంటి బ్లౌజ్ ఇచ్చారు. ఎంత మంచిగా వచ్చిందో చూడండి, కలర్ కాంబినేషన్ కానీ అంతా చక్కగా కలంకారీ ప్రింటెడ్ లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్, దయచేసి గూగుల్ పే మాత్రమే చేయండి. అలాగే నంబర్ ఇస్తాం కదా, నంబర్కి Anshu Tuffy అనే నేమ్ వస్తుందండి. డైలీ వేర్ శారీస్కి అయితే కనుక మీరు గూగుల్ పేలో ఒక్కసారి చెక్ చేసుకొని డైలీ వేర్ శారీస్ అనే నేమ్ వస్తుంది. ఆ నేమ్స్ చెక్ చేసుకుని అమౌంట్ పే చేయండి. Love you all, thank you.